చాలామంది మీ మనం దేవుడు ఎందుకు మాట్లాడటం లేదు, ఎంత ప్రార్థన చేసినా ఎందుకు మాట్లాడటం లేదు అని అనుకుంటాం. కానీ విషయం ఏంటంటే ఆయన మాట్లాడకపోవడం కాదు, మనమే ఆయన మాటలను వినడం మానేశాం. ఆయన గద్దింపు మాటలను వినడం మానేశాం. సామెతలు ఒకటి ఇరవై మూడులో ఇలా ఉంది, నా గద్దింపును విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను, నా ఉపదేశమును మీకు తెలిపెదను. దేవుడు ఇక్కడ చెబుతున్నాడు, నా మాటలు వినేవారు నా ఆత్మను వారు అనుభవిస్తారు అని. గద్దింపు అంటే దేవుడు మన జీవితంలో ఇచ్చే హెచ్చరికలు మరియు కరెక్షన్స్. అవి శిక్ష కాదు, ప్రేమ యొక్క సూచనలు. మనం ఎప్పుడైతే మారడానికి రెడీగా ఉంటామో అప్పుడే దేవుడు మన మీద తన ఆత్మను కుమ్మరిస్తాడు. ఆయన మాట వినేవారికి మాత్రమే, అనగా దేవుడికి భయపడే వారికి మాత్రమే దేవుడు తన రహస్యాలను తెలియజేస్తాడు. ఉదాహరణకి ఒక తండ్రి తన కుమారునికి చెబుతాడు, ఈ దారిలో వెళ్ళవద్దు, ఈ దారి మంచిది కాదు, ఈ దారిలో వెళ్తే కష్టాలు వస్తాయని. కుమారుడు వింటే తండ్రి మాట కాపాడబడతాడు. కుమారుడు వినకుండా వెళ్ళిపోతే కష్టాలు నష్టాలు కొని తెచ్చుకుంటాడు. అలాగే దేవుడు కూడా మన జీవితంలో చిన్న చిన్న సంకేతాల ద్వారా దేవుడు ఎప్పుడూ మనతో మాట్లాడుతూనే ఉంటాడు, మనమే గ్రహించము. బైబిల్లో ఉండే వాక్యాల ద్వారా, లేదా మన మనసులో ఉండే భావాల ద్వారా, లేదా ఒక స్నేహితుని ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈరోజు మనమందరం ఒక ప్రశ్న వేసుకోవాలి, దేవుని గద్దింపుకు నేను లోబడుతున్నానా, లోబడటం లేదా అని. ఎవరైతే దేవుని మాటలు వినడానికి విధేయత చూపుతారో దేవుని మాటలు వాళ్ళ చెవికి వినబడతాయి, అంటే పనిచేస్తాయి. ఆయన మాట వింటే ఆయనే మనల్ని మారుస్తాడు. అప్పుడు తన జ్ఞానాన్ని మన మీద కుమ్మరిస్తాడు. గద్దింపు అనేది ప్రేమ యొక్క గుర్తు. ఎప్పుడూ కూడా దానిని తక్కువ అంచనా వేయకూడదు. జీవితంలో దేవుని మాట విన్నవాడు లేదా దేవుని గద్దింపును లక్ష్యపెట్టినవాడు ఎప్పుడూ వెనక్కి చూడడు, ఎప్పుడూ ముందుకు వెళ్తానే ఉంటాడు. మొదట్లో చెప్పిన మాట మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. దేవుడు నాతో ఎందుకు మాట్లాడడం మానేసు మానేశాడు, దేవుడికి నేను చేసే ప్రార్థన దేవుడు ఎందుకు వినడం వినటం లేదు అని అనుకుంటాం. కానీ నిజమేందంటే దేవుడు మాట్లాడుతున్నాడు, మనమే దేవుని మాటలను వినడం మానేశాం. Thank you for watching this video. See you in the next video. Please like the video.